ఇక్ష్వాకు వంశానికి చెందిన యవనాశ్వ మహారాజు చాలా కాలం పుత్రప్రాప్తి కోసం తపస్సు చేశాడు. చివరికి మహర్షులు ఆయన కోసం పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహించారు. ఆ యజ్ఞంలో పుత్రప్రాప్తి కలిగించే పవిత్ర పానీయం సిద్ధం చేసి దాని దేవతల కోసం ఉంచారు. అయితే రాత్రివేళ రాజు దాహంతో బాధపడి ఆ పానీయమేమిటో తెలియక తానే తాగేశాడు. ఉదయాన్నే మహర్షులు చూసి ఆశ్చర్యపోయారు. దేవతలు ప్రకటించారు, రాజా, నీ గర్భం నుంచే పుత్రుడు జన్మిస్తాడు. కాలక్రమంలో రాజుకు గర్భవేదన మొదలైంది. బ్రహ్మ, ఇంద్రులతో సహా దేవతలు ప్రత్యక్షమై ఆ రాజుని బాధ నుండి విడిపించేందుకు దివ్యశక్తిని వినియోగించారు. ఇంద్రుడు రాజు పొట్టను చీల్చి శిశువును వెలికితీసి తన చేతితోనే పాలిచ్చాడు. అందుకే ఆ బాలుడికి మాంధాతనే పేరు వచ్చింది. మాం అంటే పాలించిన మాంధాతుడు సృష్టిలో అద్భుతమైన చరిత్రలో ఒకరు.